హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియోలో ఎవరైనా గోరు చిక్కుడుకాయ కూర అనేది easy గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1.25 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నాను. నేనైతే ఇక్కడ పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా మినపప్పు వేసుకుని వేయించుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకుని ఉప్పు వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలా వదిలేసాను. ముందుగా మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ముక్కల్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని నీరు ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసిన వెంటనే కలపకుండా మూత పెట్టి అలాగే ఉంచి ఆ తర్వాత మూత తీసి పచ్చివాసన పోయే వరకు స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చిక్కుడుకాయ ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది. చపాతీలోకైనా రైస్లోకైనా కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.